రాముడు ధనస్సు మధ్యభాగం పట్టుకుని దిక్కులు ప్రతిధ్వనించేటట్లుగా ఒక్కసారి నారి సారించి వదిలిపెట్టాడు. ఆ ధనుష్ఠాంకారానికి నలుదశలలో కలకలం చెలరేగింది. సకల ప్రాణికోటి ఒళ్ళు జలదరించిపోయింది. ఆ ధ్వని తాటకకు సవాలు విసురుతున్నట్లుగా ఉంది. ఎక్కడో ఒక మూల పడుకున్న ఆ రాక్షసి ఏమీ ఆలోచించక తటాలున లేచి శబ్దము వచ్చిన దిక్కుగా పరిగెట్టింది. కొండంత ఆకారము, వికృతమైన దేహం, అది కంటపడగానే ఎంతటి వారి గుండె అయినా ఆగిపోవాల్సిందే. రాముడు క్షణకాలం ఆలోచించాడు. ఆడది ఇది, దీనిని చంపటమెందుకు? ముక్కు చెవులు కోసి బెదరగొట్టి దూరం పంపితే సరిపోతుంది అనుకున్నాడు. రాముడిలా ఆలోచిస్తుండగా అది దుమ్ము రేపుకుంటూ మహావేగంగా పెద్ద పెద్ద బండరాళ్లను విసురుతూ మహోద్రేకంతో మీద మీదకు రాసాగింది. ఆ రాక్షసి కురిపించే శిలావర్షాన్ని తన బాణవర్షము చేత ఆపివేసి మొదట దాని చేతులు నరికివేశాడు. ఆ రాక్షసి పట్టరాని బాధతో గర్జిస్తుంటే లక్ష్మణుడు దాని ముక్కు చెవులు కోసిపారేశాడు. ఆ రాక్షసి తనకు కావలసిన రూపం ధరించగల శక్తి గలది. అది పెక్కు రూపాలు ధరించి అన్నదమ్ములను చికాకుపరచ ప్రయత్నించింది. ఇది స్త్రీ అని ఉపేక్షిస్తున్నాడు రాముడు. అది గమనించిన మహర్షి, రామా, సంధ్యా సమయం రాబోతున్నది. అంతకు ముందే దీనిని సంహరింపు. లేని పక్షమున రాక్షసులను సంధ్యా సమయంలో ఎదుర్కొని జయించడం కష్టసాధ్యమైన పని అని పలికాడు. రాముడు మొదట దాని మాయ ఛేదించి ఒక పదునైన బాణంతో దాని వక్షస్థలం మీద గురి చూసి కొట్టగా అది పెద్ద కొండలాగా నేలగూలింది. అప్పుడు ఇంద్రాది దేవతలంతా బాగు బాగు అని మెచ్చుకొని పూలవాన కురిపించారు. ఇంద్రుడు మహర్షితో, నీ వద్ద గల దివ్యాస్త్రములన్నిటినీ రామునకు ఉపదేశింపుము అని పలికి నమస్కరించి వెడలిపోయినాడు. ఆ రాత్రికి అత్యంత ప్రశాంతమైన ఆ అడవిలోనే వారు విశ్రమించారు. తాటక నుండి ముక్తమైన ఆ వనము కుబేరుడి చైత్రరథంలాగా ప్రకాశించిందట. తెల్లవారగానే శుభదర్శనుడైన రామునకు తనకు తెలిసిన అన్ని దివ్యాస్త్రాలు ఉపదేశించారు మహర్షి. విశ్వామిత్రుడు కోపాన్ని జయించినవాడు అని మనకు తెలుసు. సకల ప్రాణి సంఘాల మీద ఆయన దయ అపారం. ఆయన ఏదో యాగం 6 రోజులు చేస్తున్నాడు. ఆ యాగాన్ని ఆయన ముందు కుర్రకుంకలైన వారు విఘ్నం చేయ ప్రయత్నిస్తున్నారు.
మంత్రించిన దర్భ చాలు ఆయనకు. యాగ సంరక్షణ చేయటానికి అంత సమర్థుడు ఆయన. అన్ని కోరికలు జయించిన ఆయనకు ఒక కోరిక కలిగింది. అది రామ రసామృతపానం చేయాలని. మరి దశరథుడి దగ్గరకు వెళ్ళి నీ కొడుకుతో కబుర్లు చెప్పుకోవాలి, వాడినే చూస్తూ కూర్చోవాలి కొన్ని రోజులు అని చెబితే పంపుతాడా? పంపడుగాక పంపడు. కాబట్టి యాగమనే నెపం కావాలి. అదీగాక రాముడు ఎందుకు పుట్టాడో ఆయనకు తెలుసు. రామునికి దివ్యాస్త్ర సంపద అమరాలి. అందుకు ఊరికే ఇచ్చేస్తే ఏం ప్రయోజనం? అతడేదో ఘనకార్యం చేయాలి. అందుకు తాను సంతోషిస్తూ ఇస్తున్నట్లుగా ఇవ్వాలి. అందుకే తాటకను సంహరింపచేసి సకల దివ్యాస్త్ర సంపద ఆయన వశం చేశాడు.